నిన్న మీరైతే షో చూసారా? బిగ్ బాస్ సీజన్ 9 షో అయితే చూసారా?
ఆ! ఆ!
మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు?
చూసాను. కళ్యాణ్.
కళ్యాణా? నామినేషన్స్ జరిగినాయి కదా నిన్న హౌస్లో నామినేషన్స్ జరిగినాయి కదా, ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అనుకుంటున్నారు ఈ వీక్?
ఆ! ఇమ్మాన్యుయేల్.
ఇమానియల్ అసలు నామినేటే లేడు కదా, నామినేషన్ లేదు, అయితే బాగుండు.
లేడు. లేడు. కానీ అయితే బావుండు. ఆ!
ఇమానియల్ లేడు కానీ ఆ ఇమానియల్ కూడా నామినేట్ చేద్దాం అని చెప్పి సమ్ పీపుల్ అయితే కనుక అనుకుంటున్నారనమాట. ఈ వీక్ 6 నంబర్స్ అయితే కనుక అనిపించాడా?
తను ఫేక్‌గా అనిపించాడు ఎందుకో. ఆ!
ఇమానియల్ ఫేక్గా అనిపించాడంట. ఎందుకు అనిపించాడో చెప్పగలరా?
అంటే సేఫ్ ప్లేలా ఉంది. అందరి దగ్గరికెళ్ళి సింపతి ప్లే చేస్తున్నట్టు లైక్ అలా అనిపించింది.
అంటే ఇమానియల్ అక్కడ మాట ఇక్కడ, ఇక్కడ మాట ఇక్కడ, డబల్ ట్యాప్గా మాట్లాడుతున్నారని చెప్పి తన ఉద్దేశం అనమాట.
ఆ!
అయితే ఇప్పుడు మనకి నామినేషన్లో ఉన్నది రమ్య గారు ఉన్నారు, తనుజ గారు ఉన్నారు, సంజనా గారు ఉన్నారు, పవన్ ఉన్నాడు, నెక్స్ట్ రీతు ఉంది, నెక్స్ట్ వచ్చేపాటికి 6th person Sai ఉన్నాడు.
హ్మ్. Sai.
ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది వీళ్ళ 6 నెంబర్స్లో అయితే కనుక?
రమ్య.
రమ్య అయితే కనుక ఎలిమినేట్ అవ్వాల్సింది.
ఆ!
ఎందుకంటే అక్కడ ఆర్గ్యుమెంట్ తనూజాకి తనకి జరిగిన ఆర్గ్యుమెంట్లో
ఆ! అంటే తను ఒక స్టేట్మెంట్‌ని పాస్ చేసేస్తుంది. ఏం జరుగుతుందని చూడకుండా మాట్లాడేస్తుంది.
ఏం జరుగుతుందని అంటే
ఆ! అంటే ఒక అమ్మాయి క్యారెక్టర్ మీద అలా మాట్లాడడం కరెక్ట్ కాదు కదా!
కరెక్ట్ కాదు. ఒక అమ్మాయి అంటే పోర్ట్రేట్ చేయడం అనేది చాలా తప్పు. అలా కాదు, హౌస్లో కొంతమంది ఉంటాం, మనం అందరం ఉంటాము, అక్కడ రిలేషన్షిప్స్ ఉంటాయి. ఇప్పుడు దాకా బిగ్ బాస్ షోలో సింగిల్గా ఇండివిజువల్గా ఆడే గేమ్ ఏది పెట్టలేదు. అయితే గ్రూప్ గేమ్ పెట్టారు, లేదంటే కనుక ఇద్దరిద్దరు ఆడే గేమ్ అయితే పెట్టారు.
ఆ!
అదే కదా మీ పాయింట్. ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అయిపోయింది. అసలు మీరు చూస్తున్నారా బిగ్ బాస్ షో?
అన్న ఎవ్రీ సీజన్ చూస్తామన్నా, ఈ సీజన్ అయితే అసలు చూడడం
ఇంట్రెస్ట్ లేదా?
ఇంట్రెస్ట్ లేదన్న. అంటే వాళ్ళు
అంటే హోస్టింగ్ వల్ల ఉంటారా, లేదంటే కనుక కంటెస్టెంట్స్ వల్ల అయ్యి ఉంటారా?
కంటెస్టెంట్స్
కంటెస్టెంట్ అంటే సరైన కంటెస్టెంట్స్ ఎవరు రాలేదా?
రాలేదన్న.
అంటే ఎమాయినేలు వచ్చాడు కదా, అందరూ బాగా నవ్విస్తున్నారని చెప్పి అనుకుంటున్నారు, మరి అసలు ఇంట్రెస్ట్ లేదా?
లేదన్న, అవును చూద్దాం లేదన్న. లాస్ట్ ఇయర్ ఉన్నంత
లాస్ట్ ఇయర్ అన్నంత హైప్ ఇప్పుడు లేదా?
లేదు.
హోస్టింగ్ ఎలా చేస్తున్నారు? కనీసం నాగార్జున గారు ఈ సీజన్ కనీసం ఫ్యూ ఎపిసోడ్స్ కూడా చూడలేదు మీరు?
చూడలేదు.
అస్సలు చూడలేదు, అసలు ఇంట్రెస్టే లేదా?
అయ్యి అసలు ఈ సీజన్ చూడలేదు.
అసలు ఈ సీజనే చాలా మంది అవాయిడ్ చేస్తున్నారంటబ్బా. కేవలం కంటెస్టెంట్స్ అంటే పాలిటిక్స్ వాళ్ళు కూడా మాధురి గారు వచ్చారు, ఏమన్నా సగం రీజన్ ఏమన్నా ఉందా?
వైసీపీ
అయి ఉండొచ్చా? సరే అయితే okay, thank you, thank you, thank you. సరే, బిగ్ బాస్ సీజన్ 9 స్టార్ట్ అయిపోయి ఒక 40 days అయింది. నీకు ఇష్టమైన కంటెస్టెంట్ ఎవరు?
సుమన.
సుమనా? అబ్బా సుమన గారు, అసలు సుమన గారు ఎక్కడికి వెళ్ళినా సరే ఫేమస్ అయిపోతున్నారు అబ్బా. ఇలా కదిలినా సరే ఏవి వేస్తున్నారు కదా, సోషల్ మీడియాలో మంచి రచ్చ రంబలా ఉంది,
ఆయన సీరియస్ అయితేనే మొత్తం ఇన్స్టా అయిపోద్ది.
ఇన్స్టా అయిపోతుంది, షేక్ అయిపోతుంది. అయితే నిన్న 6 నంబర్స్ అయితే నామినేట్ అయ్యారు కదా, చూసారా నిన్న షో?
నిన్న షో చూడు.
అయితే నేను చెప్తాను, అయితే 6 నంబర్స్ అయితే కనుక నామినేట్ అయ్యారు, ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుందో చెప్పండి, ఓకేనా? ఫస్ట్ వన్ వచ్చేప్పటికి కళ్యాణ్, తనూజ, సంజనా గారు, అలేఖ్య చిట్టి పికిల్స్ రమ్య గారు, నెక్స్ట్ ఇంకా సాయి శ్రీనివాస్, సిక్స్త్ వచ్చేవాడికి దివ్య. వీళ్ళ ఆరుగురు అయితే కనుక నేను నామినేట్ అయ్యారు. వీళ్ళలో హౌస్లో ఎవరు వెళ్ళిపోతే బాగుంటుంది అందరికంటే ముందు?
శ్రీజ గారు వెళ్ళిపోతే బాగుంది.
శ్రీజానా, తనుజానా?
తనుజ గేమ్ పరంగా బాగానే ఉంది.
సూపరా, అవును కదా, జెన్యున్గా ఆడుతుందా? అంటే సంజనా గారు వెళ్ళిపోతే కనుక ఈ బాండింగ్స్ ఏమి ఉండవు అని చెప్పి అన్నారు.
ఆ,
మీకు ఇమానియల్ తర్వాత సంజనా గారి బాండింగ్ మీకు ఎలా అనిపించింది? రియల్గా ఫేక్ అనిపించిందా, బాగుంది అనిపించిందా?
అది బాగానే ఉంది. వాళ్ళిద్దరు షో వరకు అనిపించింది.
షో వర్క్ అనిపించిందా? మరి షో వర్క్ అనిపించింది. నిన్నటిదాకా భరణి గారు నేను తర్వాత తనూజ దివ్యాని బాండింగ్ గురించి బ్యాడ్ చేసి మాట్లాడారు కదా, ప్రతి ఒక్కరు వచ్చి ఈ బాండింగ్ బాగాలేదు, ఈ బాండింగ్ బాగాలేదు అని చెప్పి అన్నారు కదా. వీళ్ళిద్దరు బాండింగ్ చాలా బాగుందా వాళ్ళకంటే?
లేదు లేదు,
లేదా? మరి వీళ్ళు కూడా సేఫ్ గేమ్ ఆడుతున్నారు అని అనిపించిందా మీకు?
అందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నారు.
అందరూ సేఫ్ గేమ్ ఆడుతున్నారా? ఇమాన్యుయల్ గురించి మీ ఒపీనియన్ ఏంటి? ఫేక్ ఆర్ not?
ఆయన ఫేక్ కాదు, జెన్యున్ అని చెప్పలేను కానీ ఫేక్ అయితే కాదు.
ఫేకా? చాలా జెన్యునా? అంతేనంటారా? బిగ్ బాస్ సీజన్ స్టార్ట్ అయిపోయి ఆల్మోస్ట్ 43 డేస్ అయిపోయింది. మీ ఫేవరెట్ కంటెస్టెంట్ ఎవరు? తనూజ. మరి నీకు?
ఇమాని.
ఇమాన్యుయల్. మరి నీకు?
పవన్.
పవనా? పవనా కళ్యాణా?
పవన్.
డిమాన్ పవన్.
డెమాన్ పవన్.
డిమాన్ పవన్.
ఓకే. అయితే ఇప్పుడు ఈ వీక్ ఎవరు నామినేషన్లో ఉన్నారు తెలుసా మీకు? నిన్న చూసారా? నిన్న చేసిన షోలో, నిన్న జరిగిన షోలో ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది?
యాక్చువల్గా ఇది ఆయిషా ఎలిమినేషన్, అదే నామినేషన్ ఉంటే బాగుండు, కాకపోతే సేవ్ చేశాడు.
బాగుండు. గురువ సేవ్ చేసాడు. సరే, అయితే ఎవరు ఎలిమినేట్ అయితే బాగుంటుంది అంటే సాయి శ్రీనివాస్ ఉన్నారు, ఇంకా మన పచ్చళ్ళ అనేక సిటీ మిగిల్స్ రమ్య వెళ్ళిపోవాలా ఈసారి?
ఆ, రమ్య వెళ్ళిపోవాలి,
అబ్బా అబ్బా, రమ్య మీద మాత్రం అయితే కనుక తనూజ ఫ్యాన్స్ అయితే పగబట్టేశారు. అబ్బా చాలా ఇష్టాలు చేస్తుందంట, ఇంకా కొంచెం తగ్గించుకోవాలంట.
చాలా ఎక్స్ట్రా చేస్తుంది. కొంచెం తగ్గించుకుంటే బాగుంటుంది.
ఓకే ఓకే, అయితే సరే, సేఫ్ గేమ్ ఎవరైనా ఆడుతున్నారని అనిపిస్తుందా మీకు హౌస్లో?
రాము రాము రాదు
రాము రాథోడా? అవునా? అయితే మరి మన నామినేషన్లో ఉన్నాడా?
ఉన్నాడు.
మరి రాము రాథోడు వెళ్ళిపోయే ఛాన్స్ ఉంటుందేమో.
సో మేబీ ఈ లాస్ట్ వీక్ ఉన్నాడు కదా ఎలిమినేషన్.
ఓకే ఓకే, అయితే ఇప్పుడు డబల్ గేమ్ ఆడుతుంది ఎవరు? రాము. మరి నీకు ఎవరు ఆడుతున్నారు అనిపిస్తుంది double game?
Demon Pawan.
Demon Pavan, Ritu. Love బర్డ్సా? Love birds అయితే కనుక డబల్ గేమ్ ఆడుతున్నారు అనిపిస్తుందంట అబ్బా మీకు. అయితే సరే, ఇప్పుడు దాకా మీరు సంజనా గారికి ఎవరైనా ఓటేశారా మీలో? నువ్వు వేసావా సంజనా గారికి? మీరు వేసారా? అంత హైప్ ఎలా వచ్చిందంటారు?
గుడ్లు దొంగతనం చేసేది. ఆవిడ కొంచెం కామెడీగా కంటెంట్ బాగా చేస్తుంది.
గుడ్లు దొంగతనం చేసింది కంటెంట్ బాగా చేస్తుందా? అంటే నిజంగా ఆవిడకి కూడా అంటే ఈ స్టేట్ కాదు కదా, ఈ స్టేట్ కాదు కదా, ఈసారి అందరూ ఒకసారి వస్తే బాగుంటుంది, సరదాగా ఎక్కువ మంది చూసినట్టు ఉంటుంది. అంటే ఈసారి ఈ సీజన్లో ఉన్న హైప్ బాగుందా, లేదంటే నెక్స్ట్ సీజన్తో కంపేర్ చేసుకుంటే ఏ సీజన్ బాగుంది? అంటే ఈ సీజన్ బాగుందా లేదంటే కనుక ఈ సీజన్ బాగుందా?
ప్రీవియస్ సీజనే బాగుంది.
పోయినసారి నిఖిల్ పృథ్వీ వాళ్ళు ఉన్న సీజన్ బాగాలేదా?
అదే ప్రీవియస్ సీజనే బాగుంది.
ప్రీవియస్ సీజన్ బాగుందా? ఇప్పుడు అంత హైప్ లేదా?
హైప్ లేదు, కామెడీ కూడా పెద్ద లేదు.
అంత లేదు.
ఇమాన్యుల్ ఒకటే
ట్రై చేస్తున్నాడు. అంటే నిన్నప్పుడు అంటే మీకు తెలియదు, ఈ రోజు అయితే లైవ్ నిన్న చిన్న సమ్ ఇష్యూస్ అయినాయి కదా, అంటే తనూజాకి తర్వాత ఇమానియల్కి అయింది కదా, ఎవరిది రైట్ అనుకుంటున్నారు మీరు? నాన్న వెళ్ళిపోయారు కదా, మరి అమ్మ ఉంది కదా, ఎవరిది?
బిగ్ బాస్ సీజన్ 9.
సీజన్ 10? సీజన్ 10 నువ్వే కంటిన్యూ.
సీజన్.
సరే, ఇప్పుడు నాన్న పంపిస్తారు దగ్గరుండి, మరి అమ్మ వెళ్ళిపోవాలి వద్దా? మరి బాండింగ్ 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 అన్నారు కదా, బాండింగ్ వాళ్ళ దాంట్లో బాండింగ్ రాంగ్ అయినప్పుడు వీళ్ళ వైపు కూడా అవ్వాలి కదా. అంటే సేవ్ గేమ్ ఆడుతుంది ఎవరు అక్కడ? సేఫ్ గేమ్ ఆడుతుంది ఎవరో? జెన్యున్ ఆన్సర్ కావాలి మీ దగ్గర నుండి, వెనకాల నుండి అయినా సరే గట్టిగా అరవచ్చు ఎవరైనా సరే. అందరూ పరుగు.
ఏ 18 కెమెరా పడుతుంది ఇక్కడ.
ఎవరు ఆడుతున్నట్టు?
ఇమానీలు.
ఇమానియల్. అబ్బా చెప్పరు, ఎవరు మ్యాటర్ ఇచ్చి ఇమానియల్ సేఫ్ గేమ్ రో వస్తారా?
ఏ ఎవరు ఎవరు ఇటు కెమెరా ముందు వచ్చి మాట్లాడండి, పర్లేదు. రా దా తమ్ముడు దా, ఇట్రా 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 దా దా, పర్లేదు, ఇట్రా ఇట్రా పడరా, ఇట్రా మాట సరదా ఇట్రా సరదా కదా
ఓకే రావచ్చు కదా సరదాగా, ఏంది మీ కాలేజీ కదా, మన కాలేజీ.
మనగాలి దా మనడి వెళ్ళి ఇంటర్వ్యూ చేసుకో.
ఇమానియల్ సేఫ్ గేమ్ రా కన్ఫర్మా? ఎందుకు ఎలా అనిపించింది నీకు చెప్పగలవా? జస్ట్ అంటే చూస్తే అర్థమైపోయిందా? బేలా బేలా అంటబ్బా. అందరూ అయితే అందరూ చూస్తున్నారా బిగ్ బాస్ సీజన్ అని? అందరూ ఎవరైనా చూస్తున్నారా? ఎవరు చూడట్లేదా? కంటెంట్ ఎవడో నచ్చట్లేదా?
ఎవరు నచ్చట్లే.
ఇమాన్యుయల్ ఎవరు వరుస అంటున్నాడు.
అబ్బా ఓకే ఓకే, అయితే సరే,
Thank you.